హాయ్, చూస్తున్నారా? ఇది ఇది వచ్చేసి నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. మన ఇంట్లో ఎవరికైనా ఒక్కరికైనా ఇది యూస్ అవుతుంది. అదేంటంటే ఇప్పుడు మనకి కాళ్ళకు కానీ చేతి గోర్లకు కానీ ఎప్పుడైనా ఒక్కోసారి వాచినట్టుండి నొప్పి వస్తుంది, బాగా నొప్పి వస్తుంది, బాగా నొప్పి పుడుతూ ఉంటుంది. నాకు అప్పుడంతా ఉండేది. ఆ టైంలో నేను ఇది వాడి చేశాను, చేసి పెట్టాను. నాకు ఇప్పుడు చాలా రిలీఫ్ అయింది. ఇప్పుడు అసలు వచ్చేదే లేదు నాకు. అసలు రెండు మూడేళ్ళు అయిపోయింది, నాకు ఇప్పుడు అసలు వచ్చేదే లేదు. మా అబ్బాయి హాస్టల్లో ఉన్నప్పుడు కూడా వాడికి కూడా ఈ ప్రాబ్లం ఉంటే వాడి ఇంటికి వచ్చినప్పుడు నేను చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు వాడికి వచ్చేది లేదు. నేను మాకు తెలిసిన వాళ్ళకి కూడా చాలామందికి చెప్పాను, వాళ్ళు కూడా బాగుంది అసలు నొప్పే లేదనేసి అన్నారు. అందుకే మనకు కూడా ఇప్పుడు యూట్యూబ్లో పెడితే అందరికీ యూస్ అవుతుందని నేను చెప్తున్నాను. ఇదేంటంటే దీనికి ఏమేం కావాలంటే ఉప్పు, పసుపు, చింతపండు, కొంచెం నీళ్ళు. ఈ మూడు, పసుపుని, ఉప్పుని, చింతపండుని మూడుని ఒక బౌల్లో వేసి మనం పొయ్యి మీద పెట్టుకునేలాగా ఒక దానిలో వేసి కలిపి నీళ్ళు వేసి కలిపేసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టాలి. బాగా ఉడికాక కొంచెం బాగా గట్టిగా వస్తుంది, నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కదా, అది బాగా గట్టిగా అయిపోయేదాకా ఉడకబెట్టేసి దాన్ని తీసుకొచ్చేసి మన కాళ్ళకి వేడివేడిగా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఊదుకొని ఊదుకొని మనం ఎంత హీట్ అయితే మనం పెట్టుకోగలమో అంత హీట్ని మనకి ఎక్కడైతే ఏ కాలు గోరు అయితే మనకి నొప్పిగా ఉంటుందో ఆ కాలు గోరు మీద, లేదు మీకు చేతి గోరు అయితే చేతి గోరుకి, దేనికైనా సరే మీరు పెట్టుకొని కొంచెం సేపు ఒక్కొక్క రెండు నిమిషాలు రెండు నిమిషాలు అలా కానీ వేడి వేడిగా పెట్టుకుంటే రెండు రెండు సెకండ్లుగా మీరు పెట్టుకొని చూడండి. అయితే వేడిగా ఉంటుంది, చూసి పెట్టుకోండి. మనం వేడిని భరించే వరకే పెట్టుకోవాలి. పెట్టి చూడండి, ట్రై చేయండి. మీరు నైట్కి కానీ పెట్టారంటే రేపు ఉదయంకే మీకు చాలా రిలీఫ్ అనిపిస్తుంది. నాకు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇది మీరు నమ్మితే ట్రై చేయండి. ఈ ఈ చిట్కా కానీ మీకు యూస్ అయితే యూస్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా ఒక కామెంట్ మాత్రం చేయరా ప్లీజ్. ఒక్కసారి ఎవరైనా సరే ఒక కామెంట్ చేయరా, బాగుంది లేదు అనేది చెప్పండి. Thank you. మా అబ్బాయి కాళ్ళకి పెడతా ఉన్నాను, వాడికి ఇప్పుడేం లేదు, కాకపోతే నేను వీడియో కోసం అనేసి పెడుతున్నా, మీకు చూపిస్తున్నా. అలాగే చేతి గోర్లు కూడా మనం పెట్టుకోవచ్చు అవసరం అయితే. దీనిలో మనకు పాడయ్యేది ఏమీ లేదు, దీనివల్ల మనకు నష్టమేం లేదు. అన్నీ మంచి వస్తువులు. పసుపు మంచిదే, చింతపండు కూడా ఆ పులుపుకి కూడా మనకు ఆ లోపల ఉండే మురికి ఉండే ఏదన్నా ఉంటే కూడా అంతా బయట వచ్చేస్తుంది ఆ ఉప్పుకి. అందుకే ఇది వాడండి, ఎవరికైనా అవసరం అనిపిస్తే ట్రై చేయండి. చేతికి కూడా మనం లేదు, నేను కొత్త వీడియో కోసమే పెట్టాను. నచ్చితే లైక్ చేయండి. Thank you. నేను ఇప్పుడే కొత్తగా ఛానల్ పెట్టాను, నాకు సరిగా మాట్లాడడం కూడా రావట్లేదు, ఏమీ అనుకోకండి. Subscribe my channel. Thank you.